పట్టుకోండి, పట్టుకోండి,
పట్టుకోండి, పట్టుకోండి దాన్ని, కోతి పారిపోతుంది. పట్టుకోండి, పట్టుకోండి, చంద్రమణి తీసుకొని పారిపోతుంది. పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి ఆ కోతిని, పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి ఆ కోతిని, చంద్రమణి తీసుకొని పారిపోతుంది.
దాన్ని పట్టుకోండి,
పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి, చంద్రమణి తీసుకొని పారిపోతుంది, కోతి పారిపోతుంది. పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి.
మహామంత్రి!
మహారాజా,
ఇంత కఠిన రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఆ కోతి చంద్రమణిని తీసుకొని పారిపోయింది. మనమేమీ చేయలేకపోయాం. ఎలా? ఈ భద్రతా ఏర్పాట్లు ఎవరు చేశారు? రామకృష్ణ పండితులు గారు, చంద్రమణి రక్షణ వ్యవస్థ బాధ్యత తమరికి అప్పగించాం కదా, అవునా కాదా? అడుగుతున్నది తమరినే, సమాధానం చెప్పండి.
క్షమించండి మహారాజా, కానీ ఆ కోతి ఇక్కడికి రావటం, చంద్రమణిని దొంగిలించి ఇక్కడి నుంచి పారిపోవటం ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ముందే బాగా ఆలోచించి తెలివిగా పన్నిన పన్నాగం మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, ఏమిటి మీరంటున్నది?
విచిత్రంగా ఉంటుంది, కానీ ఇదే సత్యం మహారాజా. అపహరణ ఖచ్చితంగా ఒక కోతే చేసింది, కానీ దానితో అపహరణ చేయించిన వారు మాత్రం ఇప్పుడు ఇక్కడ ఈ సభలోనే ఉన్నారు.
ఎవరు వారు రామకృష్ణ పండితులు?
అది వీరే మహారాజా.
ఏమిటి? మేమా? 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 ఏమిటి మహారాజా ఇతని ప్రలోభాలు? పిచ్చివాడైపోయాడు. ఇతగాడి మతి భ్రమించినట్టుంది. మహారాజా, ఇతగాడు మమ్మల్ని రాజ్య పురోహితుణ్ణే దొంగ అంటున్నాడు. మహారాజా, మమ్మల్ని దొంగ అంటున్నాడు. ఈ ఆరోపాల తాపంతో దేవలోకం భస్మమైపోతుంది, సృష్టి స్తంభించిపోతుంది, భూగోళం ముక్కలైపోతుంది మహారాజా, ఆకాశం దద్దరిల్లిపోతుంది.
ఆచార్య, ఆచార్య, తమరు మధ్యలోకి ఎక్కడి నుంచి వచ్చారు ప్రభు? కాస్త మార్గం నుంచి తప్పుకోండి.
తప్పుకోవాలా? ఎందుకు తప్పుకోవాలి? ఎక్కడి నుంచి తప్పుకోవాలి?
అయ్యో, ఈ స్థానం నుంచి తప్పుకోండి. నేను చూపించింది తమరి వెనక నిలబడి ఉన్న వారి వైపు.
మా వెనక రూపాదేవి గారు ఉన్నారు.
అవునండి, నేను వారి గురించే మాట్లాడుతున్నాను. వీరే వాస్తవిక అపరాధి మహారాజా. వీరి ఆదేశం మేరకు ఆ కోతి దొంగతనం చేసింది.
ఓహో, అయితే అలా చెప్పు. ముందుకు రండి రూపాదేవి గారు. ఇతగాడు తమరి మీద ఆరోపణలు చేస్తున్నాడు. ఇక ఇతడి ప్రశ్నలకు సమాధానం తమరే చెప్పి తీరాలి. ఇక తమరి వంతు, రండి.
రామకృష్ణ పండితులు గారు, ఏంటి తమరు అంటున్నది? మేము దొంగతనం చేశామా?
అవును, తమరే, మీరే ఆ వాస్తవిక దొంగ. మీ సంకేతం మీదే ఆ కోతి దొంగతనం చేసింది.
ఇది అసత్య ఆరోపణ.
ఇది సత్యారోపణే.
మేము అటువంటిదేం చేయలేదు.
తమరే చేశారు రూపాదేవి గారు. మీరు కాక వేరే ఎవరూ చేయడం సాధ్యపడదు.
రామకృష్ణ పండితులు గారు, తమరు మా అతిథిని అవమానిస్తున్నారు. మీ వద్ద ఏదైనా సాక్ష్యం ఉందా?
స్వయంగా వీరే సాక్ష్యం మహారాజా. వీరిని అడగండి. కొన్ని రోజుల క్రితం నేను వీరి గదిలోకి వెళ్ళినప్పుడు ఇదే కోతి వీరి కిటికీ వద్ద ఏం చేస్తుందో అడగండి మహారాజా.
మేం దానికి ఆహారం తినిపిస్తున్న మహారాజా.
తమరు దాన్ని సిద్ధం చేస్తున్నారు. ఇది వీరి ప్రణాళికబద్ధంగా పన్నిన పన్నాగ మహారాజా. ఒక శిక్షణ పొందిన కోతిని మహల్లోకి తీసుకురావటం, పోటీ సమయంలో దానితో అపహరణ చేయించటం, ఇదే వీరి ఇక్కడికి రావడానికి గల అసలు కారణం. ఈ పోటీలో పాల్గొనడానికి ఇదే వీరి అసలు లక్ష్యం మహారాజా.
ఇది అసత్యం. మేం దొంగతనం చెయ్యలేదు. మేం దొంగతనం చెయ్యలేదు మహారాజా. మేము అన్ని జీవులని జంతువులని సమానంగా ప్రేమిస్తాం. ఆ రోజు ఆ కోతి అనుకోకుండా మా గదిలోకి వచ్చింది. బహుశా అది ఆకలితో ఉందేమో అనుకున్నాం. అందుకే మేము దానికి ఆహారం ఏమైనా పెట్టడానికి ప్రయత్నించాం. మాకు నిజంగా తెలీదు ఆ కోతి ఎక్కడి నుండి వచ్చిందో, ఎవరిదో, ఏం చెయ్యబోతుందో. మేం దొంగ కాదు రామకృష్ణ పండితులు గారు, కేవలం సంగీత అభిమానిని. క్షమించండి, మేం మిమ్మల్ని అవమానపరచడానికి చెప్పడం లేదు. కానీ మేము తమరికి తెలియాలి అని చెప్తున్నాం. మేము ఏ కుటుంబం నుంచి అయితే వచ్చామో అక్కడ తమరి స్థాయి వారు మా సేవకులు. మేము మహాశాసకులు శ్రీ హర్షవర్ధన్ గారి సంతానం. వారి చుట్టుపక్కల 10 గ్రామాలకి స్వామి. మాకు సంగీతం అంటే చాలా అభిమానం. అందుకే మా జీవితాన్ని సంగీతానికి అంకితం చేశాం. మాకు ఎటువంటి తుచ్చ కార్యం చేయవలసిన అవసరం ఏమీ లేదు రామకృష్ణ పండితులు గారు. ఆ రోజు కేవలం తమరు ఆ రాత్రి మమ్మల్ని ఆ కోతితో పాటు చూశారు. అందుకు నేను దొంగనైపోయాను. మీ దగ్గరున్న సాక్ష్యం ఇది ఒక్కటేనా? తమరి తుళవ వంశ సంస్కారం ఏదైనా మహారాజా? ఇక్కడ అతిథులని ఆహ్వానించి వారిని అవమానపరుస్తారా? వారి ఆత్మగౌరవానికి, వారి చరిత్రకి మాయని మచ్చ తీసుకొస్తారా? ఇలా నిండు సభలో వారు సిగ్గుపడేలా చేస్తారా?
నేను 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 స్వీకరిస్తున్నాను మహారాజా. వాస్తవిక అపరాధిని గుర్తించడంలో నేను పొరపాటు పడ్డాను. రూపాదేవి గారు బహుశా ఆ దొంగ అయ్యుండకపోవచ్చు. పైగా ఇందుకు నేను మిమ్మల్ని.
చాలా బాగుంది. భళా బళా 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 బళా, అద్భుతంగా ఉంది మహారాజా, అద్భుతంగా ఉంది. ముందు ఎవరినైనా ఎక్కడైనా ఎలా అయినా అవమానించేయడం, తర్వాత సులువుగా చెప్పేయడం నేను పొరపాటు పడ్డాను అని. పనైపోతుంది. ఊసరవెల్లి కూడా రంగులు మార్చడానికి సమయం తీసుకుంటుంది మహారాజా. కానీ మన ఈ ప్రత్యేక సలహాదారుడు మాత్రం ఒక్క క్షణంలోనే అన్ని రంగులు మార్చేస్తాడు మహారాజా. ఇప్పటి వరకు కూడా రూపాదేవి అపరాధి అన్నారు. కానీ ఇప్పుడు స్వయంగా వారి కన్నీరే వారు నిరపరాధి అనడానికి సాక్ష్యంగా నిలిచాయో మాట మార్చేశారు. ఇప్పుడేమో నేను పొరపాటు పడ్డాను అంటున్నారు. వీరేనా మన సభలో తెలివైన వారు, చాతుర్యం గలవారు, గొప్ప సలహాదారులు? వీరికే స్వయంగా వారి మాట మీద నమ్మకం లేదు. ఇటువంటి వ్యక్తికి తమరు ఇటువంటి వ్యక్తికి చంద్రమణి రక్షణ బాధ్యతల్ని అప్పగించారా? చంద్రమణి చేజారిపోయేసరికి వీరికి మతిపోయినట్టయింది. అతిథుల మీద అసత్య ఆరోపణలు మొదలుపెట్టారు. వీరే తమ కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వర్తించలేదు మహారాజా. వీరే చంద్రమణి దొంగిలించబడింది మహారాజా. ఈ వ్యక్తికి ఇప్పుడే ఈ క్షణమే అతి కఠినమైన శిక్షను విధించండి మహారాజా. ఇదే సరైన న్యాయం. మన గౌరవనీయులైన అతిథి రూపాదేవి గారికి జరిగిన అవమానానికి న్యాయపూరిత సమాధానం బహిష్కరణ.
రామకృష్ణ పండితులు గారు, తమరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
కేవలం ఒకటే, మహారాజు చంద్రమణి రక్షణ బాధ్యతని నాకు అప్పగించారు కాబట్టి దాన్ని తిరిగి మహలుకి తీసుకువచ్చే బాధ్యత కూడా నాదే. అది నేను తీసుకువస్తాను మహారాజా. చంద్రమణి మహలుకి తిరిగి వస్తుంది. మహారాజుల వారు తమ చేతులతో గణపతి భగవానుడి చరణాలకు అర్పిస్తారు కూడా. మీ సంకల్పం తప్పకుండా పూర్తవుతుంది మహారాజా. ఇలా అని నేను మీకు మాట ఇస్తున్నాను. నేను ఒప్పుకుంటున్నాను. రూపాదేవి గారి విషయంలో నేను పొరపాటు పడ్డాను, కానీ నేను ఇప్పటికీ అదే చెప్తున్నాను. కోతి చంద్రమణిని దొంగిలించి పారిపోవటం అనేది ప్రణాళికబద్ధంగా వేసిన పథకం మహారాజా. పైగా అది ఎవరైనా సరే ఖచ్చితంగా మన ద్వారా ఆహ్వానించబడ్డ కళాకారులు సభలో హాజరైన అతిథుల్లోనే ఎవరో ఒకరు అయ్యుంటారు మహారాజా. నాదొక వినమ్ర విన్నపం మహారాజా, చంద్రమణిని మహలుకి తిరిగి తీసుకురావడానికి నాకు కొంత గడువు ఇప్పించండి. పైగా ఈ సభకి హాజరైన అతిథులందరినీ ఈ సభ నుంచి బయటికి వెళ్ళకూడదని ఆదేశించాలి మహారాజా.
అప్పుడే ఆ వాస్తవిక దొంగ ఎవరైనా సరే వారికి చంద్రమణి మరియు తనకి సహకరించిన కోతితో కలిసి మహలు దాటి బయటకు వెళ్లే అవకాశం లేకుండా పోతుంది మహారాజా.
మహారాజా, మహారాజా, వీరి మానసిక పరిస్థితి సరిగ్గా ఉన్నట్టు లేదు. నేను తమరిని వేడుకుంటున్నాను, వీరిని మానసిక చికిత్సాలయంకి పంపించండి, వీరికి చికిత్స చేయించండి. ఆ తర్వాతే వీరితో మాట్లాడడం మంచిది.
కాస్త కాస్త ఓర్పు వహించండి ఆచార్య. కనీసం రామకృష్ణ పండితులు గారు చెప్పే విషయం మొత్తం.
ఏంటి మొత్తం విషయం మంత్రి గారు, ఏంటి మొత్తం విషయం? ఇప్పుడే కొంచెం సేపటి క్రితం అతిథిని అవమానించి బాధ పెట్టారు, ఇప్పుడేమో అతిథులందరినీ బంధించమని చెప్తున్నారు.
కానీ మహారాజా, మనం ఈ
ఆచార్యుల వారు చెప్తుంది అక్షర సత్యం. మనం మన అతిథులతో ఈ విధంగా తప్పుగా ఎలా ప్రవర్తించగలం మహామంత్రి? అతిథులందరూ తమ తమ అతిథి గృహాలకు వెళ్ళవచ్చు. ఇక్కడ మీ అందరికీ ఏదైతే అసౌకర్యం కలిగిందో అందుకు మేము ఎంతో చింతిస్తున్నాం. మీరందరూ వెళ్ళొచ్చు.
మహారాజా, తమరు చెప్పిన ఈ మాట.
కొంచెం ఆగండి ఆచార్యదేవా, మమ్మల్ని పూర్తిగా మాట్లాడనివ్వండి. మంత్రిగారు, మొత్తం 5 అతిథి గాయకుల గదుల బయట మన సైనికుల్ని కాపలాగా పెట్టండి.
మహారాజా. అలాగే మహారాజా,
వారి మీద నిఘా ఉంచాల్సిందిగా ఆదేశిస్తున్నాం. ఈ విషయం పూర్తిగా తేలేంత వరకు ఎవరూ తమ గదుల నుంచి బయటికి వెళ్లడానికి వీల్లేదు. కేవలం అతిథుల విషయంలో మాత్రమే కాదు, రాజ్యసభకి సంబంధించిన ప్రతి ఒక్కరి విషయంలో ఇలాగే జరుగుతుంది. అందరి గృహాల బయట సైనికులు కాపలా ఉండాలి, వారి మీద గట్టి నిఘా పెట్టి ఉంచాలి. పైగా ఇది స్వయంగా నా విషయంలో కూడా జరుగుతుంది, మహారాణుల విషయంలోనూ జరుగుతుంది. ఆచార్య తాతాచార్య, రామకృష్ణ పండితులు, మహామంత్రి తిమ్మరుసు అందరి విషయంలో ఇదే చట్టం వర్తిస్తుంది.
అలాగే మహారాజా.
మన అతిథుల విషయంలో చట్టం ఎంత కటువుగా అయితే ఉందో మనందరి విషయంలో కూడా అలాగే ఉండాలి. ఆచార్యదేవా,
కానీ మహారాజా.
సంస్కారం, మర్యాద, కులం, వంశం, అతిథి సత్కారం ఇవన్నీ ఒకవైపు ఆచార్యదేవా, ఇక చేసిన సంకల్ప గౌరవం మరొక వైపు. మేం మా ప్రాణాలు సైతం అర్పించగలం, కానీ మా సంకల్పం నుంచి వెనకడుగు వేయలేము. ఒకవేళ చంద్రమణి వెనక్కి తీసుకురావడానికి ఇవన్నీ చేయడం అవసరమైతే ఇవన్నీ జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి ఆచార్యదేవా.
అలాగే మహారాజా.
ఇక రామకృష్ణ పండితులు గారు,
మహారాజా,
మేం మీకు 2 రోజులు గడిపిస్తున్నాం. 2 రోజులు. గణపతి భగవానుడి మహాపూజకి ముందు మా చంద్రమణి తప్పక మా ఎదుట ఉండి తీరాలి. మీరు మాకు ఒక మాట ఇచ్చారు, మేము మీకు ఒక మాట ఇస్తున్నాం రామకృష్ణ పండితులు గారు. ఒకవేళ 2 రోజుల్లో గనక ఆ చంద్రమణిని మీరు మా సమక్షానికి తీసుకురాలేకపోతే అప్పుడు మేము విజయనగర సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయలం మీకు మాటిస్తున్నాము, ఆ 2 రోజుల తర్వాత మహాపూజ జరిగే రోజు మీ జీవితంలో చివరి రోజు అవుతుంది.
రామకృష్ణ పండితులు గారు, మాకిప్పటికీ మీ మీద నమ్మకం ఉంది. కానీ ఎలా అయినా సరే ఆ చంద్రమణి మాకు తిరిగి దక్కాలి. లేకపోతే మేమేం చేస్తామో మాకే తెలీదు.
నువ్విప్పుడేం చేస్తావు రామా?
నాకు తెలీదు బంధు, కేవలం ఒకటే తెలుసు. ఒకవేళ మహారాజుల వారికి తమ సంకల్పం తమ ప్రాణాల కంటే ముఖ్యమైతే మహారాజుల వారి సంకల్పం కోసం, నా మాట కోసం నా ప్రాణాలు అర్పించగలను. ఎలాగో నాకు తెలీదు. కేవలం ఒకటే తెలుసు, నేను చంద్రమణిని తిరిగి తీసుకువస్తాను. ఒక్క నమ్మకం అయితే ఉంది, ఆ తల్లి నా మాట నిలబడేలా చేస్తుంది. అయ్యో అమ్మా, శారద, గుండప్ప, మీరంతా ఏం చేస్తున్నారు?
కనిపించట్లేదా? సదులుతున్నాం.
అది కనిపిస్తూనే ఉంది, కానీ ఎందుకు సర్దుతున్నారు? మనం ఎక్కడికైనా వెళ్తున్నావా ఏమిటి?
వెళ్తున్నాం కదా మనమందలం.
ఎక్కడికి?
తలలాత తీతుదెల్లే తోతది.
అయ్యో, అంగుళం తాత్విక జ్ఞానం లేనివాడా, సరిగ్గా చెప్పు.
అమ్మనే అదుదు, అమ్మే చెప్పాను అన్ని మూతలు తత్తమని.
ఏయ్ అమ్మా, ఈ ఏంటి గుండప్ప చెప్తున్నది? మనం ఎక్కడికి వెళ్తున్నాము?
తలరాత ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి,
అయ్యో, గుండప్ప దగ్గర ఈ సమాధానం ముందే విన్నాను. సరే వదిలేయండి. శారదా, నువ్వు చెప్పు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మనం ఎక్కడికి వెళ్తున్నాం? చూడు, అసలు మర్యాదగా ఉండదు. తలరాత ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడికి వెళ్తాము అన్నావంటే.
తలరాత ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి.
అయ్యా, మీ అందరికీ ఏమైనా పిచ్చి పట్టిందా ఏమిటి? ఏంటి ఇలా మొదలు పెట్టారు, తలరాత ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి అని? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? అరే మనం ఎక్కడికి వెళ్తున్నాము? అన్నిటికంటే పెద్ద ప్రశ్న, మనం అసలు ఎందుకు వెళ్ళాలి?
పట్టుకో, ఈ మూట పట్టుకో.
ఏం పట్టుకోవాలి?
పట్టుకెళ్ళి ఇందులో మీ బట్టలు సర్దుకోండి.
ఎందుకు?
ఎందుకంటే ఇది మీ స్వభావం కదా. మాటి మాటికి అలా ఇలా మహల్లోకి వెళ్లి ఏదో ఒక గందరగోళం చేసేస్తారు. ఇలా అయితే మనల్ని ఏ క్షణంలోనైనా ఇంట్లోంచి బయటకు గెంటేయచ్చు కదా. అందుకే అన్ని సిద్ధం చేసి పెట్టుకోవడంలో తప్పే ఉంది.
అలానే అమ్మంటున్నారా?
అత్తయ్య కర్ర కొట్టారా?
లేదు
ఏమైనా సైగ చేశారా?
లేదు.
మరైతే నేనే చెప్తున్నట్టు కదా.
ఓ, ఎవరు ఎక్కడికి వెళ్ళటం లేదు.
ప్రతిసారి ఏదో ఒక చెడు వార్త మోసుకుని ఇంటికొస్తాడు. అతి కష్టం మీద పాపిటి సరాల సమస్య నుంచి మనం బయటపడ్డాం. ఇప్పుడేమో కొత్త సమస్య తీసుకొచ్చావు, చంద్రమణి దొంగిలించబడింది అని. 2 రోజుల్లో వెతికి తీసుకురా, లేకపోతే నీ ప్రాణాలు పోగొట్టుకో. నీ సమస్యలు విని విని విసిగిపోయాను తెలుసా? భయం వేస్తుంటుంది, ఎవరెప్పుడు ఇంటి మీదకొచ్చి ఈ ఇంటి నుంచి మెడపట్టుకుని గెంటేస్తారా అని. అందుకే కదా ముందు నుంచి అన్ని సిద్ధంగా పెట్టుకుని కూర్చున్నావు.
అమ్మంటున్నారా?
అత్తయ్య కర్ర కుట్టారు కదా, సైగలు చేశారు కదా, మరైతే ఈవిడే చెప్తున్నట్టు కదా. ఇంకా ఏదో చెప్తున్నారు. అత్తయ్య చెప్పండి. పాపం ఎందుకు వాణ్ణి తిడుతున్నావు? అలసిపోయి వచ్చాడు, విశ్రాంతి తీసుకోనివ్వు. అత్తయ్యా, రాజ్యసభలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. పాపం వీడైనా ఎంతవరకు తనను తాను కాపాడుకుంటూ తిరుగుతాడు? ముందు భోజనం పెట్టి వెళ్ళి పడుకోమని చెప్పు. అత్తయ్యా, ఇలా అంటున్నది మీరేనా? ఎత్తుకోండి, ఎత్తుకోండి.
ఏమెత్తుకోవాలి?
అరే అత్తయ్యని ఎత్తుకుని ఎవరైనా వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్ళండి. చూస్తుంటే అత్తయ్యకి ఆరోగ్యం పాడైనట్టుంది.
నువ్వు చెప్పింది సత్యమే శారదా. చేప చెట్టు మీదకి ఎక్కగలదు, ఒంటె కోకో ఆడగలదు, కాకి పాడగలదు, పాము సూటిగా నడవగలదు. కానీ అమ్మ కర్ర కొట్టకుండా, నా మీద అరవకుండా, నన్ను కొట్టకుండా, నన్ను తిట్టకుండా ఎలా ఉండగలదు? వాస్తవమే, అమ్మ ఆరోగ్యం పాడైనట్టుంది. అమ్మని తీసుకెళ్తాం పదా.
అత్తయ్య తనకేమీ కాలేదంటున్నారు. అత్తయ్య ఆరోగ్యంగానే ఉన్నారట. నువ్వెళ్ళు, భోజనం చేసి పడుకో. ఇదేంటత్తయ్య, మళ్ళీ ఒక కొత్త సమస్యని మీద వేసుకుని వచ్చారు? కానీ మీరేమో ప్రేమగా మాట్లాడుతున్నారు. ప్రేమాగారం చూపించాల్సిన సమయమా ఇది? కర్ర గట్టిగా కొట్టాలి. మీ పద్ధతిలో ఆయనకి అర్థమయ్యేలా నచ్చ చెప్పాలి. ఇలాంటి సమస్యల నుంచి నిన్ను నువ్వు దూరంగా ఉంచుకో అని. నేనేమీ ప్రేమాగారం చూపించడం లేదు. వాడు సరిగ్గా పడుకోకపోతే చంద్రమణిని వెతికే పథకం ఎలా వేస్తాడు? వాడు బాగా పడుకున్నప్పుడే వాడి బుర్ర వేగంగా పనిచేస్తుంది. ఇప్పుడు పడుకోవడానికి వెళ్ళాడు. వాడు నిద్ర లేచిన తర్వాత ఈ సమస్యకి ఖచ్చితంగా ఏదో ఒక ఉపాయం ఆలోచించే లేస్తాడు. నా కుమారుడు కదా.
ఏమైంది? ఉదయాన్నే భయపెట్టేశారు.
కానివ్వండి కానివ్వండి.
ఏం కానివ్వాలి?
అరే ప్రశాంతంగా హాయిగా ఆవలించుకోండి, అప్పుడు చెప్పండి.
ఏం చెప్పాలి?
వచ్చిందా?
ఎవరు? ఎక్కడికి? ఏమిటి?
ఏమైనా మంచి ఉపాయం తట్టిందా చంద్రమణి సమస్య నుంచి బయటపడటానికి?
అయ్యో, ఆలోచన ఏమైనా గురకా ఏమిటి? ఇలా అంటే అలా పడుకోగానే వచ్చేటానికి.
అతయ్య, నేను చెప్పాను కదా, ఈయన్ని ప్రేమగా గారంగా పడుకోబెట్టాల్సిన అవసరం లేదని, ఈయన మస్తిష్కం నుంచి ఏ ఉపాయం పరిష్కారం రాదని. అతయ్య, ఎత్తండి, మీ కర్ర ఎత్తండి, అప్పుడే ఈ సమస్యకి పరిష్కారం వస్తుంది. అది అలా ఉండాలి. ఏమంటున్నారు? తీసుకో నీ బట్టలన్నీ తీసుకుని ఇంట్లో నుంచి బయటికి పో.
ఏం తీసుకోవాలి?
అత్తయ్య, మళ్ళీ ఇంట్లో నుంచి బయటికి పంపించాల్సిన అవసరం ఏముంది? ఇంట్లో ఉన్నా సరే ఉపాయం రావచ్చు కదా. లేదు, వీడి బుర్రకి ఏ ఉపాయం గట్రా రావు. ఇక ఈ సమస్యకి పరిష్కారం తెలిసేంత వరకు నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు.
ఏంటి ఏమిటిది? చిన్న చిన్న విషయాలకి ఇంట్లో నుంచి గెంటేస్తుంటారు నన్ను. సరే వెళ్తున్నాను. అయినా నేను ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నేను ఎక్కువ సమయం ఇంటి బయటే గడిపాను.
మరి ఇలాంటి పనులు ఎందుకు చేస్తుంటావు? వేరే వాళ్ళ పనుల్లో నువ్వెందుకు అసలు కాలు పెడుతుంటావు? ఒకచోట సవ్యంగా కూర్చోలేవా? చాలు, ఇవన్నీ విని విని నేను అలసిపోయాను. ఇప్పుడే ఇంటి నుంచి బయటికి పో. ఈ సమస్యని పరిష్కరించాకే ఇంటికి తిరిగిరా.
బాలా, చూడండి చూడండి, నా కుటుంబం ఎలాంటిదో చూడండి. ఇలాంటి కష్ట సమయంలో నాకు తోడుగా నిలవాల్సింది పోయి నన్ను ఇంటి నుంచి బయటికి గెంటేస్తున్నారు.
ఇది వీరి పూర్వీకుల ఉంగరం. ఇది చాలా శుభమైన ఉంగరం. ఇందులో మన పూర్వీకుల ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. ఇది పెట్టుకొని సమస్య గురించి ఆలోచించు, ఉపాయం ఖచ్చితంగా దొరుకుతుంది.
సరే అలాగే, వదులుగా ఉంది, తర్వాత పెట్టుకుంటాను. పెట్టుకున్నాను పెట్టుకున్నాను. వెళ్తున్నాను వెళ్తున్నాను వెళ్తున్నాను.
అయ్యో, అయినా నువ్వెందుకు దిగులు పడుతున్నావు రామా? ఆ దొంగ కోతిని వెతుకు. కోతి దొరికితే చంద్రమణి కూడా దొరుకుతుంది.
అంత సులువా ఏమిటి ఇంత పెద్ద నగరంలో ఆ దొంగ కోతిని వెతకడం?
మరీ అంత కష్టం కూడా కాదు కదా. నీ దగ్గర ఆ కోతి ఆనవాళ్లు కూడా ఉన్నాయి కదా. దాని ఒక చెవి ఎర్రగా ఉంది, నువ్వే స్వయంగా చూసావు కదా.
ఇది నీకు అనిపిస్తున్నంత సులువైతే ఏం కాదు బంధు. ఆనవాళ్లు తెలిసినా పెద్ద ప్రయోజనం ఏమీ లేదు. ఎంతైనా వెతకాల్సింది మిగిలిన కోతుల మధ్యనే కదా. ఇది నిజంగానే అతి క్లిష్టమైన సమస్య బంధు. అది ఇంత సులువుగా పరిష్కారం అవ్వదు. అస్సలు అర్థం కావట్లేదు ఏం చెయ్యాలో, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో.
ఎందుకు రామా దిగులు పడుతున్నావు? విఘ్నేశ్వరుడున్నాడు కదా, ఆయన నీకేదో ఒక మార్గం తప్పకుండా చూపిస్తారు. ఆయనే నిన్ను ఈ కష్టాలనేది దాటిస్తారు. చూస్తూ ఉండు.
నువ్వు చెప్పింది నిజమే బంధు. ఇక ఆయనే విఘ్నాలు హరిస్తారు. ఈ భక్తుడి కష్టాలు గట్టెక్కేలా చేస్తారు. ఇక ఆయన పాదాల చెంత మొరపెట్టుకుని తీరాలి.